Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ప్రజా ఆరోగ్య సంరక్షణే లక్ష్యంగా వివిధ కార్యక్రమాల్ని, ముఖ్యంగా పలు వ్యాధి నిరోధక కార్యక్రమాలతో పాటు పలు ఆరోగ్య సమస్యలకు సంబంధించి అవగాహన కార్యక్రమాల్ని కూడా చేపట్టి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం తీసుకుంటున్న చర్యలు, వారికి అందిస్తున్న సేవలను గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు నిర్మల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ధనరాజ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ధనరాజ్ గారు.
నమస్కారం అండి.
సాధారణంగా జిల్లాలో ప్రజలకు మీరు అందిస్తున్న వైద్య సేవలను గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ప్రస్తుతం జిల్లాలో ప్రభుత్వ పరంగా ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, ప్రాంతీయ వైద్యశాలలు కానీ ఏ రకంగా అందుబాటులో ఉన్నాయి, వాటి గురించి ముందుగా చెప్తారా?
మనకు నిర్మల్ జిల్లాలో ప్రధానంగా వైద్య ఆరోగ్య శాఖ అనగానే మాది డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ health నుంచి ప్రాథమిక ఆరోగ్యాన్ని మేము చూస్తాము. అదేవిధంగా సెకండరీ లెవెల్లో వైద్య విధాన పరిషత్ ఉంటుంది. ఈ వైద్య విధాన పరిషత్తులో మనకి భైంసాలో ఏరియా హాస్పిటల్ ఉంది. 4 హాస్పిటల్స్ ఉన్నాయి ప్రధానంగా. Mudhol CSC, Narsapur CSC, Khanapur CSC. ఈ 4 హాస్పిటళ్ళు ఈ సెకండరీ లెవెల్ health care చూస్తారు. ఇంకా మనకి నిర్మల్ జిల్లాలో వైద్య కళాశాల ఉంది. వైద్య కళాశాలకు అనుబంధంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉంది. ఇక్కడ టెర్షరీ లెవెల్ health care ఉంటుంది. సో ఇక్కడ మనకు ఈ జిల్లా స్థాయిలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అన్ని రకాలైనటువంటి వైద్య సేవలను అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ 3 లెవెల్స్లో ఉంటాయి. ఇది వైద్య కళాశాలలో ముఖ్యంగా వైద్య విద్యను అభ్యసించే విద్యార్థులకు వైద్య విద్యను బోధించటం, అదేవిధంగా వారితో పాటుగా అక్కడ జిల్లా ఆసుపత్రిలో ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు అందించడం ఇది జరుగుతుంది. మనకి ఖానాపూర్, ముదోల్, నర్సాపూర్, భైంసాలలో సెకండరీ లెవెల్లో మనకి స్పెషలిస్ట్ వైద్యులు ఉంటారు. వాళ్ళ ద్వారా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఇంకా మనకి రూరల్ ఏరియాస్లలో మండల స్థాయిలో మనకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటాయి. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రాథమిక వైద్య సేవలు అనేటివి అందించడం జరుగుతుంది. ఇందులో all national and state health ప్రోగ్రామ్స్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము. ముఖ్యంగా మనకు జిల్లాలో 16 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా 3 అర్బన్ అంటే పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా 3 బస్తీ దవాఖానాలు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 106 ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలు ఉన్నాయి. ఈ 106 ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలని ఉన్నతీకరించి వీటిని 73 సెంటర్స్ని పల్లె దవాఖానాలుగా తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ పల్లె దవాఖానాలు అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని పిలుచుకుంటున్నాము. సో వీటన్నిటిలో కూడా మనకి ఈ సబ్ సెంటర్లో ఏఎన్ఎం ఉంటారు. అదేవిధంగా ఈ పల్లె దవాఖానా అని చెప్తున్నాము. అక్కడ మిడ్ లెవెల్ health ప్రొవైడర్ అంటే అంతకంటే కొంత ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, ఎంబీబీఎస్ డాక్టర్ అవైలబుల్గా ఉంటే ఎంబీబీఎస్ డాక్టరు, లేనిచో ఆయుష్ డాక్టర్స్ అంటే బిఏఎంఎస్ కానీ బిహెచ్ఎంఎస్ కానీ వారు లభించని పక్షంలో బిఎస్సి నర్సింగ్ అంటే కాంప్రహెన్సివ్ పబ్లిక్ health కేర్లో నిపుణులైనటువంటి బిఎస్సి నర్సింగ్ చేసినటువంటి వారిని నియమించడం జరుగుతుంది. మిడ్ లెవెల్ health ప్రొవైడర్స్గా MLHPs అంటాము. ఇక్కడ పల్లె దవాఖానాలు తర్వాత మనకి ఇదే విధంగా బస్తీ దవాఖానాలు ఉన్నాయి. అంటే మున్సిపల్ ఏరియాస్లలో ఈ బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా మనకి పట్టణ ప్రాంతాల్లో పట్టణ ఆరోగ్య కేంద్రాలు ఉన్నవి. ఈ పట్టణ ఆరోగ్య కేంద్రాలు కూడా 3 ఉన్నవి. ఇక్కడ కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు అవైలబుల్గా ఉంటారు. అదేవిధంగా మనకి 16 ప్రతి మండలం స్థాయిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి క్వాలిఫైడ్ డాక్టర్స్, ఎంబీబీఎస్ డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. వీరంతా కూడా మనకి ప్రధానంగా అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి చనిపోయేంత వరకు అంటే వృద్ధులకు కూడా అన్ని రకాలటువంటి సేవలు అందించడం జరుగుతుంది. సో బర్త్ టు డెత్ మధ్యలో అన్ని ఆరోగ్య సేవలను మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా అందించడం జరుగుతుంది.
అయితే ఇప్పటి వరకు మీరు మీకున్న వనరులు అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రాంతీయ ఆరోగ్య కేంద్రాలు, వాటి ద్వారా అందిస్తున్న వైద్య సేవలు, వీటి గురించి చెప్పుకొచ్చిండ్రు కదా. ఇప్పుడు కొన్ని ప్రభుత్వ పరంగా జాతీయ కార్యక్రమాలు, ముఖ్యంగా ఆరోగ్య కార్యక్రమాలు, టీకాల పంపిణీ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుంటారు కదా, ఆ వివరాల్ని తెలియజేస్తారా?
ముఖ్యంగా నేషనల్ health ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అంటే మనకి గర్భవతులని నమోదు చేయటము, అది కూడా 12 వారాల లోపు నమోదు చేయటము, వారికి 4 health చెకప్స్ ఖచ్చితంగా మినిమం అంటే ఒక 2 health చెకప్స్, మొదటిది రెండవది ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేయించి తర్వాత మూడవది నాలుగవది నిపుణులైనటువంటి గైనకాలజిస్ట్ ద్వారా సిఎస్సిలలో కానీ ఎంసీహెచ్లో కానీ చేయించడం జరుగుతుంది. వీరందరినీ కూడా మన ఆశా కార్యకర్తలు నమోదు చేసుకొని వీరికి ఎప్పుడెప్పుడు ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలనేది ముందుగానే వాళ్ళకి తెలియజేసి వారితో పాటుగా ఇక్కడికి ఎంసీహెచ్కి కానీ సిఎస్సికి కానీ ఏరియా హాస్పిటల్కి కానీ వెంట ఉండి తీసుకొని వెళ్ళటము, ఆరోగ్య పరీక్షలు, గర్భవతులకు ఆరోగ్య పరీక్షలు చేయించటము, స్కానింగ్ చేయించటము, రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, అన్ని రకాల పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి రక్తహీనతకు సంబంధించి ఎప్పటికప్పుడు చెక్ చేయటము, రక్తహీనత రాకుండా ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే మనకి అంటే హీమోగ్లోబిన్ అధికంగా లభించే ఆకుకూరలు కానీ ఇతరత్ర ఆహార పదార్థాలతో పాటు ఐరన్ ఫోలిక్ యాసిడ్స్ మాత్రలు కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏఎన్ఎంస్ ద్వారా, ఆశా కార్యకర్తల ద్వారా ఎలాగైతే ఈ యొక్క రక్తంలో హీమోగ్లోబిన్ని పెంపొందించుకోవడానికి తీసుకునే జాగ్రత్తల గురించి ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్లలో కూడా న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈ గర్భవతులు అన్ని రకాల పరీక్షలు చేయించుకొని సుఖప్రసవము చేయించుకోవటము, గర్భవతిగా ఉన్నప్పుడు 4వ నెలలో 5వ నెలలో టీకాలు తీసుకోవటము, వారికి టెటానస్కి సంబంధించిన టీకాలు తీసుకోవటము, అదేవిధంగా అప్పుడే వారికి పుట్టిన పిల్లలకి బీసీజీ నుంచి అప్పుడే పుట్టిన బిడ్డకి ఇవ్వవలసినటువంటి బీసీజీ, పోలియో ఇట్లాంటి వ్యాక్సిన్స్ మొదలుకొని పిల్లలకు పూర్తి ఇమ్యునైజేషన్ చేయటం కూడా మన ఏఎన్ఎంస్ మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా బాధ్యత తీసుకొని చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా మనము అన్ని వ్యాక్సిన్ ప్రివెంటబుల్ డిసీజెస్ అన్నిటికీ కూడా మనము బీసీజీ అయితే ఏంటి, డిపిటీ అయితే ఏంటి, హెపటైటిస్ అయితే ఏంటి, న్యూమోకోకల్ వ్యాక్సిన్ అయితే ఏంటి, ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మంప్స్ అండ్ రూబెల్లా, మీజిల్స్ ఇట్లాంటివి కూడా రాకుండా వ్యాక్సిన్స్ అన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వం ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటికీ కూడా ఒక ఇమ్యునైజేషన్ కార్డు అనేది మనము రూపొందించి తల్లికి బిడ్డకు ఎంసీహెచ్ కార్డు ఇవ్వటం ద్వారా మనము వీటిని అన్నింటినీ ఎవరికి ఏ రోజు ఎప్పుడు వ్యాక్సిన్ డ్యూ ఉంది, ఇచ్చామా లేదా అనేది కూడా నమోదు చేయటం, ఇవన్నీ కూడా అందులో రికార్డు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా తల్లికి బిడ్డకు సంబంధించినటువంటి సంపూర్ణ ఆరోగ్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మీరు అందిస్తున్న ఇతర సేవా కార్యక్రమాలను గురించి కొంత సమాచారం ఇస్తారా?
ఇతరతర కార్యక్రమాలు అంటే మనకి క్షయవ్యాధికి సంబంధించింది టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రామ్ ఎంటెప్ అంటాము. అదేవిధంగా కుష్టు వ్యాధికి సంబంధించి నేషనల్ లెప్రసీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ ఉంది, అది కూడా మనము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా జూన్ నెల నుంచి దోమల వల్ల వచ్చే వ్యాధులు వెక్టార్ బార్న్ డిసీజ్ అంటాము. ఈ దోమకాటు వల్ల చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ, మలేరియా, ఫైలేరియా ఇట్లాంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తుంటాయి. కాబట్టి ఈ వెక్టార్ బార్న్ డిసీజ్ కూడా మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారంలో మంగళవారం, అదేవిధంగా ఫ్రైడే, గతంలో ఫ్రైడే డ్రై డే అని వీక్లీ వన్స్ మాత్రమే మనము డ్రై డే పాటించేది. ఇప్పుడు ఈ యొక్క డెంగ్యూ యొక్క తీవ్రతను బట్టి మనము వారానికి 2 సార్లు, ఎందుకంటే కొన్ని ఇళ్ళు ఒక ఆశా పరిధిలో, ఒక ఏఎన్ఎం పరిధిలో ఉన్నటువంటి అన్ని ఇళ్ళు ఒకటే రోజు కవర్ కావట్లేదు. కాబట్టి కొన్ని ఇళ్ళు ట్యూస్డే రోజు కవర్ చేసుకోవటము, కొన్ని ఇళ్ళు ఫ్రైడే రోజు కవర్ చేసుకోవటము, డ్రై డే యాక్టివిటీస్ కొనసాగించడం ద్వారా మనము దోమలను నివారించడానికి యాంటీ లార్వల్ అంటే దోమలు గుడ్లు పెడితే ఆ గుడ్లు అంటే లార్వా అయ్యి ప్యూపా అయ్యి పెద్దగా పెరిగి మళ్ళీ దోమలుగా మారకుండా యాంటీ లార్వల్ మెజర్స్ అంటే ఎక్కడైతే నీటి నిల్వ ఉంటుందో ఆ నీటి నిల్వలను తొలగించటము, ఇతర డిపార్ట్మెంట్స్ అంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఈ పంచాయతీరాజ్ ఇంజనీర్స్ ఈ గుంటలను పూడ్చటం కానీ, రోడ్డు కాలువలను కన్స్ట్రక్షన్ చేయటం ద్వారా కానీ, ఈ వాటర్ బాడీస్ని ఎవాక్యుయేట్ చేయటం ద్వారా మనము ఈ దోమలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవటము. ఒకవేళ నీరు నిల్వగా ఉండింది, మనం ఏం చేయలేము, అక్కడ నీటి కుంట ఉంది అంటే అక్కడ ఆయిల్ బాల్స్ వేయటము, గంబూషియా ఫిష్ వేయటము, చుట్టుపక్కల ఏదైనా పెద్ద వాటర్ బాడీస్ అంటే పెద్ద కొంత చిన్న నీటి గుంటలు ఉంటే అందులో బావులు కానీ, మన ఇంటి దగ్గర ఉన్న బావులు కానీ అట్లాంటి వాటిలలో గంబూషియా ఫిష్ వేయటము, చిన్న నీటి కుంటలు ఉంటాయి, చిన్న చెరువులు, వాటిలలో కూడా గంబూషియా ఫిష్ వేయటము. అదేవిధంగా పనికిరాని నీళ్ళు అయితే వాటిలో ఆయిల్ బాల్స్ వేయటం, అంటే ఒక ఆయిల్ బాల్స్ వేయటం ద్వారా పైన నీటిపైన ఒక పొర ఏర్పడుతుంది. ఆ పొర ఆక్సిజన్ అందనివ్వదు ఈ లార్వాకి కానీ దోమ గుడ్లకు కానీ. దానివల్ల మనము ఆ దోమల్ని లార్వా స్థాయిలోనే మనము నిర్మూలించడం జరుగుతుంది. సో ఇట్లా అనేకమైన జాగ్రత్తలు తీసుకోవటం ఆరోగ్య శాఖ ద్వారా, మున్సిపల్ అండ్ పంచాయతీరాజ్ శాఖ ద్వారా తీసుకోవటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు శాఖాపరంగా మీరు తీసుకుంటున్న చర్యలు, అందిస్తున్న సేవల గురించి చెప్పిండ్రు. అయితే ఈ వ్యాధుల విషయంలో కుటుంబ స్థాయిలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి గురించి చెప్పుండ్రి.
కుటుంబ స్థాయిలో కూడా డెంగ్యూ ప్రబలకుండా ప్రతి ఒక్కరు కూడా డ్రైడే పాటిస్తూ వాళ్ళ ఇంటి పరిసరాలలో కొబ్బరి పెంకులు కానీ, కుండ పెంకులు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, టైర్లు కానీ, ఇతరత్ర ఖాళీ బాటిల్స్ కానీ, టీ కప్పులు కానీ, ఈ పాలిథిన్ కవర్స్ ఏ ఉన్నా కూడా అక్కడ ఒక 5 to 10 litres of water ఉంటే, ఫ్రెష్ వాటర్ ఉంటే అక్కడికి దోమ వస్తుంది, గుడ్డు పెడుతుంది. అక్కడ డెంగ్యూ వ్యాపింపజేసే ఈడిస్ ఏజిప్టి దోమ వృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలలో ఎవరు కూడా ఈ నీటి నిలువ అనేది ఉండకుండా చూసుకోవాలి. పనికిరాని వస్తువులు లేకుండా శుభ్రపరచుకోవాలి. ఇంటిపైన టైర్లు కానీ, ఉపయోగంలో లేని రోళ్ళు, ఇంకా అనేక వస్తు పాత్రలు ఉంటాయి. వాటిని పైన సజ్జ పైన వేసుకోవటము, స్లాబ్ పైన వేసుకోవటము, బ్యాక్ యార్డ్లో అంటే పనికిరాని అంటే స్టోర్ చేసే ప్లేస్లో మెట్ల కిందన కానీ ఎటో ఒక పక్కకి వేస్తారు. అలా వేయటం ద్వారా అదేవిధంగా పైన కొంత వాన పడకుండా కురవకుండా షెడ్ కానీ పశువుల కొట్టం కానీ ఉంటే కవర్తో కప్పుతారు. ఆ కవర్ పైన అక్కడ కుంటలు గుంట గుంటగా ఉండి అక్కడ నీళ్లు నిల్వ ఉండటం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కూడా దోమలు వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సెప్టిక్ ట్యాంకుల పైన జాలితో ఏర్పాటు చేసుకున్న మూతలు పెట్టుకోవాలి, అంటే నెట్ కట్టాలి సెప్టిక్ ట్యాంక్ పైపుకి, అవుట్లెట్కి. అదేవిధంగా వాటర్ ట్యాంక్ ఉంటే వాటర్ ట్యాంక్ పైన ఖచ్చితంగా మూతను బిగించుకోవాలి. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనము జూన్ నెల నుంచి మనకి దోమల అధికంగా వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము దోమకాటు నుంచి మనల్ని మనము సంరక్షించుకోవచ్చు.
ప్రస్తుతం నిర్మల్ జిల్లాలో ఈ డెంగ్యూ వ్యాధికి సంబంధించిన తీవ్రత ఎట్లా ఉంది? దీని నివారణకు ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా మన జిల్లాలో డెంగ్యూ అధికంగా ఉంది. మలేరియా రికార్డు కావట్లేదు, అది మనకు సంతోషదాయకము. కానీ డెంగ్యూ వ్యాధి మన దగ్గర అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా డెంగ్యూ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే ఈ దోమలు వృద్ధి చెందకుండా అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇంటి లోపల కొందరు ఫ్లవర్ పాట్స్ పెట్టుకొని మొక్కలను సంరక్షిస్తూ ఉంటారు. అట్లా మొక్కలు ఇంటి లోపల మొక్కలను ఫ్లవర్ పాట్స్లో పెట్టుకున్న వాళ్ళు రెగ్యులర్గా ఆ ఫ్లవర్ పాట్స్లో వాటర్ని చేంజ్ చేయాలి. వీక్లీ ట్వైస్, వారానికి 2 సార్లు చేంజ్ చేయడం ద్వారా అక్కడ దోమ గుడ్లు పెట్టకుండా ఉంటుంది. అదేవిధంగా అందరూ కూడా పాత్రలు కడిగి శుభ్రం చేసి వారానికి ఒకసారి బోర్లించి పెట్టుకోవటం ద్వారా, ఈ డ్రై డే పాటించడం ద్వారా అక్కడ ఆ పాత్రల్లో ఉన్నటువంటి దోమ గుడ్లు నిర్మూలించబడతాయి. కాబట్టి అందరూ ఈ డ్రై డే ఖచ్చితంగా పాటిస్తారని కోరుకుంటున్నాను.
వృద్ధుల కోసం ఎలాంటి కార్యక్రమాల్ని చేపడుతున్నారో చెప్తారా? అంటే ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యపరంగా వారికి అందిస్తున్న సేవలు.
వృద్ధులకు సంబంధించి గెరియాట్రిక్ సర్వీసెస్ అంటే ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంటాయి కాబట్టి వాళ్ళకందరికీ కూడా మనము ఏదైతే మనకు డిస్టిక్ హాస్పిటల్ ఉందో ఆ డిస్టిక్ హాస్పిటల్లో మనకు వారికి ఫిజియోథెరపీ కూడా చేయిస్తున్నాము. అదేవిధంగా ఇంకా మెంటల్ health, ఇప్పుడు మెంటల్ health కు సంబంధించి అందరికీ కూడా మనకు శారీరక ఆరోగ్యం మాత్రమే ప్రధానం కాదు, అది ఖచ్చితంగా ప్రధానము. దాంతోపాటు మానసిక ఆరోగ్యం కూడా చాలా చాలా ప్రధానము. కాబట్టి మానసిక ఆరోగ్యం కోసం మనకు ఒక సైకియాట్రిస్ట్ని మనం జిల్లా ఆసుపత్రిలో మనం ఒక సెల్ పెట్టుకోవడం జరిగింది. డిస్టిక్ మెంటల్ health ప్రోగ్రామ్ కింద సైకియాట్రిస్ట్ గారి ద్వారా ఎవరైనా కూడా ఎటువంటి మానసిక రుగ్మతలు, ఎటువంటి కొంత కుంగుబాటు కానీ, ఎమోషన్ భావోద్వేగమైన పరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా, కోపం అధికంగా రావటం కానీ, ఏదో కోల్పోయినట్టుగా బాధగా అనిపించటం, కుంగుబాటుగా అనిపించటం కానీ, ఇతరత్ర సమస్యలు ఏవి ఎవరికి చెప్పుకోలేనటువంటి కానీ, ఇది అని చెప్పడానికి అవకాశం లేనటువంటి కానీ ఉన్నా కూడా మీరు మన యొక్క డిస్ట్రిక్ట్ మెంటల్ health ప్రోగ్రాంలో సెల్ ఉంది, మెంటల్ health క్లినిక్ ఉంది, అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ సర్వీస్ తీసుకోవచ్చు. మనకు ఈ యొక్క టెలిమానస్ నంబర్ కూడా ఉంది. టెలిమానస్ కార్యక్రమంలో కూడా అక్కడికి రావటము, మన ఆశా కార్యకర్తని సంప్రదించటము, వారి ద్వారా ఏఎన్ఎం గారిని సంప్రదించడం ద్వారా మీరు ఈ యొక్క పూర్తి మానసిక ఆరోగ్యాన్ని కూడా మీరు పెంపొందించుకోవాలని కోరుతున్నాను.
చాలా సంతోషం డాక్టర్ ధనరాజ్ గారు. ముఖ్యంగా నిర్మల్ జిల్లా విషయానికి వస్తే జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఉన్న వనరులను గురించి, ఆ వనరులను ఉపయోగించి ఇక్కడి పిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు అన్ని వర్గాల వారికి, అన్ని వయసుల వారికి ఏ రకమైన సేవల్ని అందిస్తున్నారో వాటన్నింటిని గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం. Thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.